నీ మనసులో ఉంది మీ అక్క పొరపాటు చేస్తే తప్పంతా దాండే అనుకున్నాను అదే పొరపాటు నువ్వు చేశావంటే ఈ తప్పు మీది కాదు ఒక పక్క నీ పెళ్లి అప్పటి జరుగుతుంటే ఇక్కడ విడిచితే అమ్మాయి అనిపించుకోవాలని చూస్తావా ఇంతకన్నా తప్పుని ఇంతకన్నా పొరపాటు ఇంకా పెద్దవారు మీరు సర్జ చెప్పాల్సిన పోయి మీరేపడితే నటించామల్ని మోసం చేసా నా కూతురు జీవితం చేయడానికి సిద్ధపడ్డావు సార్ నేను చెప్పేది ఉంటే ఏంటో నువ్వు నాకు మాయ మాట చెప్పకపోతే నా కూతురిని వల్ల పడుతుందా నీ కొడుకు చేత అమ్మ అనిపించుకోవాల్సి చూస్తున్నా నీలాంటి నయ ఉంచుకుని నా నేను చేసిన మహాపాప నా మించి గొంతు సరే కదరా సార్ అది కాదు చెప్పేది నీకే మర్యాదగా బయటకు వెళ్తావా నడిపెట్టుకున్నట్టమంటావు హలో బయటకు నెట్టే ముందు ఇతను ఎవరో తెలుసుకోండి నువ్వే మాట్లాడతా నాపకం ఈ నేను తామానించిన తర్వాత తలదించుకుని నుంచో జోసం నీకు లేదు నేను చెప్పే చేస్తాను నువ్వెంటారు చెప్పేది మీరు ఇప్పుడు ఇసిరేసారే ఈ బిడ్డ ఎవరనుకున్నారు మీ మనవడో మీ పెద్ద కూతురు తొమ్మిది నెలలో మోసి బిడ్డ మీరింత అవమానించిన పౌరుషం చంపుకుని నిలబడ్డాడే ఇతనే మీ దివ్యని ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త అంటే మీ ఇంటి అల్లుడు అల్లుడు కాబట్టి మీ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించాడు ఇప్పుడు పెళ్లి కూడా చేయాలనుకుంటున్నాడు లక్షలు ఖర్చు పెట్టి మీ కొడుకు ఇంజనీరింగ్ సీట్ సంపాదించి పెట్టాడు భవిష్యత్తులో మీ కుటుంబానికి ఏ లోటు రాకూడదని ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాడు ఎవడో స్టూడెంట్ ఇవన్నీ ఎందుకు చేస్తాడండి మీ అల్లుడు కాబట్టే చేశాడు ఏంటమ్మా అలా చూస్తున్నారు అల్లుడు ఉన్నాడు మనవడు ఉన్నాడు కూతురు ఎక్కడా అని చూస్తున్నారా కన్న బిడ్డ బతకొండగానే పెండం పెట్టాడు కదమ్మా ఈ తండ్రి ఈయన ప్రేమతో పెట్టిన నాలుగు మెతుకులు తినటానికి తను ఎప్పుడు వెళ్ళిపోయిందమ్మా ఏంటి సార్ ఆలోచిస్తున్నారు ఇప్పుడు మేము ఎన్ని కర్మలు చేసుకుంటారో చేసుకోండి ఎన్ని పిండాలు పెట్టుకుంటారో పెట్టుకోండి ఇంకా ఎందుకు ఎక్కడ నిలబడ్డావు చదువు జ్ఞానాన్ని పెంచుతుంది అందరికీ చదువు చెప్పి చెప్పి ఈయనకున్న జ్ఞానం ఎప్పుడో పోయిందిరా రే కన్న కూతురు బతికొండగానే కర్మ చేసిన ఆయన అల్లుని తీసుకుని నెత్తి మీద పెట్టుకుంటాడు అనుకుంటున్నావా అసలు ఎలాంటి మనుషులతో అనుబంధం పెంచుకోవాల్సిన కర్మ నీకు లేదురా పద తిప్పి పంపినా ల నెటర్స్ చింపినా అక్క ఎక్కడో ఒక చోట హాయిగా బతుకుతుందో సంతోషం మీ కళ్ళల్లో కనిపించేది ఇప్పుడు అక్క చనిపోయిందో తెలుసు ఉన్న చోట కూలిపోయారంటే అక్క మీద మీకెంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది ఏది ఎలా జరిగినా అక్క ఏంటి మనిషి అక్క కొడుకు ఈ ఇంటి బిడ్డే కానీ వాడి రోజు అమ్మలేని ఊరైపోయాడు అక్క పోయిన తర్వాత బావి కూడా ఇంకో పెళ్లి చేసుకోకుండా తన బిడ్డ కోసమే బతుకుతున్నాడు అతని పొరపాట్నం మరో పెళ్లి చేసుకునింటే ఆ భార్యగా వచ్చే మనిషి పాపని సరిగ్గా చూసుకోకపోతే పాపకే అమ్మే కాదు తండ్రి కూడా దూరం అయిపోయేవాడు అందుకే బావలాంటి మంచి మనిషికి తోడుగా ఉండి అమ్మ లేని యొక్క బిడ్డకి అమ్మగా ఉండిపోవాలని ఆశపడ్డాను అది తప్ప నేను ఇంకా అది తప్పేని మీరనుకుంటే నేనేం చెయ్యాలేం చెయ్యాలి చూస్తుంటే <simitation> నేర్పించాను <simitation> <simitation>

మూర్ఖత్వంతో బతికున్న కూతురికి పెండం పెట్టి బయటికి పంపించేశాను నేను చేసిన పాపానికి తల్లి చేతి గోరుముతులతో తినాల్సిన పశువు ఈరోజు ఈరోజు తల్లికే పెండం పెట్టే పరిస్థితి వచ్చింది నా జీవితంలో నేను దిద్దుకోలేని తప్పు చేశాను లక్ష్మి

అవమానించి చాలా పెద్ద పొరపాటు చేశాను లేదండి మీరే పొరపాటు చేయలేదు అవునండి మీరు మీ పెద్ద కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు కానీ ఆమె ప్రేమించిన వాడిని చేసుకుంటాన్ని బయటకు వచ్చేసింది ఆ బాధ నుండి బయటపడి చిన్న కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు కానీ ఆ కూతురు కూడా ఓ బిడ్డని అమ్మాని పిలవరాని అడుగుతుంటే ఏ తండ్రికైనా బాధ కలుగుతుంది మీ పరిస్థితుల్లో అలాగే చేసేవాడిని గౌరవమే తప్ప మీద ఎప్పుడు కోపం లేదు రాదు నువ్వు ఆలోచించినంత మంచి మనసుతో నేను ఆలోచించలేకపోయాను ఇంత మంచి మనిషి నా కూతురికి భర్తగా దొరికాడని నాకు అల్లుడు కాబోతున్నాడని తెలియకంగా దూరం చేసుకున్నాను ఇప్పుడు నీ చేత మామయ్య అనిపించుకునే అర్హతను కూడా పోగొట్టుకున్నాం అంత మాట వద్దు మాయ్య గారు ఎప్పటికైనా మీరు అల్లుడిగా నన్ను ఆదరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషం నీకే కాదు మా అందరి మధ్య శాశ్వతంగా ఉండిపోయేటట్టు నువ్వే చేయాలి ఏం చేయమంటారో చెప్పండి స్వప్న మెడలో నువ్వు తాళి కట్టాలి ఆమెకు భర్తవే మళ్లీ నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టాలి ఇప్పటి వరకు మీరు ఏ పొరపాటు చేయలేదు అసలు పొరపాటు ఇప్పుడే చేయబోతున్నారు సూర్య టివ్ చనిపోయింది నేను ఒంటి వాణ్ణి అని ఎప్పుడైనా నా దగ్గర చెప్పానా దివ్య చనిపోయిందని నేను ఎప్పుడు అనుకోలేదు ఆమె నాతోనే ఉంది నాలోనే ఉంది నేను చేసే ప్రతి పని వెనుక ఆమె నిర్ణయం ఉంది తను నాలో ఉండి నన్ను నడిపిస్తుంది నా కొడుకుని మీ మనవడుగా ఒప్పుకుని తను చేసింది తప్పు కాదని అది మీరు తెలుసుకోవాలని దివ్య చివరి కోరి కోరింది మీరు అల్లుడు నన్ను ఎప్పుడు పిలిచారో అప్పుడే ఆమె ఆశ నెరవేరింది మిగిలింది స్వప్న పెళ్లి అది కూడా జరిగిపోతే ఆమెకిచ్చిన మాట నిలబెట్టుకున్న తృప్తితో సంతోషంగా వెళ్ళిపోతాను మీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించండి దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఇప్పటి వరకు నా ఇంట్లో నేను తీసుకున్నదే నిర్ణయం ఇక నుంచి నా అల్లుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో అదే అందరి నిర్ణయం మీ చేతుల మీదుగా స్వప్న పెళ్లి చేయి నాకు రాత్రుల పెళ్ళి కన్నా పగల పేళ్ళే ప్రశ్న అడుగుతున్నాచ్చుగా ఇటు ఎక్కడికి ముప్పై వందలు కట్టుబడి కావాలంటే గెలట్ వెళ్తానా నేను ఇస్తాలే గది నువ్వు వెళ్ళి గెస్ట్ రిసీవ్ చేసుకో ఇదిగో మరటికెళ్ళి అడిగా ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా అయితే వచ్చింది నాన్న త్వరగా రెడీ చేయండి మా అవతను ముహూర్తం దగ్గి పడుతుంది పెళ్ళిక నవ్వకపోతే ఎంత అలంకరణ చేసినా వేస్ట్ నమస్తే అండి ఏంటి పిల్లలు రాలేదా మాకు పిల్లలు లేరువా పిల్లలు లేరా అంకులు ఏం చేస్తుంటారు రైల్వేలు టీసీ అదే అలా చెప్పండి నైట్ డ్యూటీలో డ్యూటీలో ఎక్కువైపోయి అదేం కాదు అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను సంసారంలో సంసార్ ఆ నమస్తే నమస్తే యంగ్ అండ్ ఎనర్జెటిక్ కపల్ ఆ అంకుల్ మీరు మగాలెంపు ఎంపు కూర్చోండి ఆంటీ ఆడోలు ఎంపు కూర్చుంటారు యువర్ రాస్కెల్ కలవ కలవ ఇరవై సంవత్సరాల తర్వాత కలిసి మా ఇద్దరిని విడదేస్తావు నువ్వు అది కాదండి ఆంటీ మగాలెంపు ఎంపు అయితే నేనే ఆడోలు ఎంపు కూర్చున్నాను వాటి అర్లింగ్ ఈడో రిటైర్ అయిపోయిన మధ్యలో ఈడో సర్వీస్ అయిపోయిన లేలా ఎదవ బిల్డప్ తాగండి మీరు ఇంటికి వచ్చినట్టున్నారు కనపడ్డా కనపడలేదా అమ్మో మైక్ లో అనౌన్స్ చేసిన వేస్టే వినబడి సావదు కదా అదే కదా నా బాధ వదిలి పారదప్పండి అదే చేకర పడకుండానే వెదుగుతాం పద ఏంటయ్యా చెవుటి వాడు మీరు ఏంటండి ఆయన చెవుటోడా మరి అదేంటి శంకర శాస్త్ర తల వేస్తాడు ఏం కాదు గురుగారు వాళ్ళు ఎప్పుడు ఆపేశారు మీరు ఇంకా ఆపలేదు బాగా చెప్పావు ఎంత బాగా వాయించారయ్యా ఆ అంటే అబలాపురం ఈ అంటే ఇచ్చాపురం అని సినిమాలో కన్నా వీళ్ళే బాగా వాయించారు బాబు ఇది త్యాగరాజు కొడితే చెప్పండి అయ్యాండి ఇప్పుడైనా చౌడు మిషన్ పెట్టుకుని చావచ్చు కదా చెప్పావు ఇదిగో ముగ్గురు టైం అయింది రండి పెళ్ళి ఆగిపోయిందా అవ్వా పెళ్ళ కోసం చందరగా సమయం సమయంగా వస్తోంది ఈ లో కూడా తిని వద్దవా చివరిసారిగా అడుగుతున్నాను లేదు ఒక్క మాటలు చెప్పావంటే ఏంటి పిచ్చి పిచ్చి ఆలోచన అనేసి నేను తడి కట్టించుకో నీకే చెప్పేది ఎన్నిసార్లు ఎదురు చూశారు మాటలు వచ్చే ముందు పిల్లలు ఎవరైనా అమ్మా అని పిలుస్తారు ఇంత చిన్న విషయానికి పెట్ల మంచి లేచి వచ్చేలా ముహూర్తం దాటిపోతుంది వెళ్ళి తాళి కట్టించుకో ముహూర్తం దాటిపోయినా పర్వాలేదు మంచి ముహూర్తంలో వీళ్ళ నమ్మ అన్నాడు మీరు పిలిపే నాకు వేదమంతి మంచి పద్ధతి కాదు నేను మంచి అనుకునే పద్ధతి ఇదే చూడు బాబా నా భార్య చనిపోలేదు నాతోనే ఉంది అని నువ్వు అనే మాటలో ఎంత నిజం ఉందో వీడు నా బిడ్డ అని మాటలో కూడా అంతే నిజం ఉంది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో నువ్వే నన్ను అర్థం చేసుకో బాబా నా మెల్లు తాళి కట్టి నన్ను నీ భార్యగా చేసుకోమని నేను అడగను కానీ ఈ జన్మకి నేను వీడి తల్లిగా ఉండిపోవడానికి డిసైడ్ చేసుకున్నాను ఈ కథకి డిఫరెంట్ క్లైమాక్స్ నోరు మూసుకో ఎప్పుడే మాట్లాడాలి తెలీదు మీరైనా స్వప్నం చెప్పండి కూతురు ఇష్టపడ్డవాడిని చేసుకోవద్దని జీవితంలో ఒక పొరపాటు చేశాను మళ్ళీ అదే చేయలేను ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయంలో తప్పేం లేదురా అవునరా ఈ పెళ్లి జరిగితే అమ్మాయికి న్యాయం జరగడం కాదు చాలా అన్యాయం జరిగినట్టు అవుతుందిరా దయచేసి నన్ను ఎవరు బలవంతం చేయదు ప్లీజ్ థ్యాంక్స్ బాబు ఆలస్యంగా ఈ పెళ్లి ఒప్పుకున్నావు నేను ఎప్పుడు ఒప్పుకున్నాను నువ్వు నన్ను వదిలించుకున్నావు అనుకున్నా నేను నేను వదలటం లేదు ఏర బంగారు నీ నాన్న అవునన్నా కాదన్నా మన బంతా ఎవ్వరూ విడద్రా మా నాన్నని మీ నాన్న మార్చుకోలేండి మీ నాన్నని ఎప్పటికైనా మనం మార్చుకోలేమో ఏంటి ఎలాంటి పరిస్థితుల్లో మీ నాన్న మారతాడు కాలం మారుస్తుంది